సార్, అదేవిధంగా చూసుకున్నట్టయితే వామాచార, దక్షిణాచార పూజలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్నాయి. చాలా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒక అధికారం కావాలన్నా ఏది కావాలన్నా కూడా వీటిని బాగా మంది చేస్తున్నారు. మరి ఈ వామాచార పూజలు అనేది అందరూ చేసుకోవచ్చా? కొంతమంది చేసుకోవాలా? చేసిన కొన్ని రోజులకే ఫలితం వస్తుంది కానీ తర్వాత సమస్య అలానే కంటిన్యూ అవుతుందని కొంతమంది చెప్పేవాళ్ళు చెప్తూనే ఉన్నారు. మరి దీని వెనుక ఆంతర్యం ఏమిటి? అసలు వామాచార పూజలు చేసుకోవడం పద్ధతేనా అసలు కాదా? మన శాస్త్రంలో ఉందా లేదా? అసలు ఏం చెప్తుంది?
మన హైందవ ధర్మంలో వామాచార పద్ధతి, దక్షిణాచార పద్ధతి రెండూ ఉన్నాయి సార్. కాకపోతే దక్షిణాచారం ఏం చెప్తుంది అని అంటే మనకి ఎప్పుడు కూడా దక్షిణాచార పద్ధతి ఎప్పుడు కూడా సాత్వికమైనటువంటి ఆరాధనలు ఉంటాయి. వామాచార పద్ధతి గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తే షాక్ అవుతారు.
ఓ.
మనకు ఉన్నటువంటి వామాచార పద్ధతిలో దశమహావిద్యలు వీటన్నిటిలో కూడా ప్రత్యేకంగా ఒక సిద్ధి ఉంటుంది. అది లీస్ట్ బాదర్డ్ సిద్ధి. దాన్ని కర్ణ పిశాచ సిద్ధి అంటారు.
అవును, అమ్మవారి చెవిలో వచ్చి చెప్తుందంట కదా.
అది అంత ఈజీ కాదు సార్. ఈ కర్ణ పిశాచ సిద్ధి 13 రోజులు మాత్రమే ఉంటుంది. అత్యంత తక్కువ టైం స్పేస్లో అతనికి సిద్ధి రావచ్చు.
అబ్బో!
అంత ఈజీ కాదు సార్. కానీ అయితే ఎవరైతే గురువులు ఉంటారో ఈ యొక్క సిద్ధి ఉంటుందో అతను రెడీగా ఉంటాడు అనమాట. అతనికి సిద్ధి వచ్చి ఉంటుంది కదా, ఏ శిష్యుడైనా వెళ్ళి అడగాలి, నేను ఈ యొక్క కర్ణ పిశాచ సిద్ధి నేర్చుకుంటా అనుకుంటే అతను కొన్ని నియమాలు చెప్తాడు. నువ్వు నేర్చుకునేటువంటి రోజు కంటే 10 రోజుల ముందు వరకు బ్రష్ చేయొద్దు, స్నానం చేయొద్దు, బట్టలు మార్చొద్దు, ఇవే బట్టలతో ఉండు. ఇప్పుడు సిద్ధితో ఉన్నవాడు సిద్ధి అంటేనే మనకు ఇది కదా,
నియము నిష్టము అంటారా?
సో ఏం చేయడు. ఎప్పుడైతే 10వ రోజు పూర్తవుతుందో 3 రోజుల పాటు మంత్రం చెప్పేటువంటి సమయంలో అతను ఏమీ తినకూడదు. తన మలము తన మూత్రమే తను తినాలి, తాగాలి. అంత దారుణం. ఈ 3 రోజులు ఆ మంత్రపఠనం చేస్తూ తను అదే చేయాలి. అది చేసిన తర్వాతకి అది శరీరానికి రాసుకోవడం, మీద చల్లుకోవడం చేస్తారు. ఇది చేసిన తర్వాతకి ఈ 3 రోజుల తర్వాతకి అతనికి చెవి దగ్గర ఏదో స్ప్స్ అని వినిపిస్తూ ఉంటాయి. అంటే కర్ణపిశాచి దగ్గరికి రావడం ప్రారంభించింది అని అర్థం. తను నార్మల్ అయిపోయి మిగిలిన 30 డేస్ పాటు ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. ఆ మంత్రం జపం చేసేటప్పుడు కూడా ప్రతి వీక్లీ ఈ ఈ ఈ 3 రోజులు చేసినటువంటి పద్ధతిలో చేసుకుంటూ వెళ్ళాలి. 25వ రోజు, 27వ రోజు, 30వ రోజు మూడే మూడు ఛాన్సులు ఇస్తుంది. అప్పుడు ఆ కర్ణపిశాచము అనేటువంటి ఎవరైతే ఉంటుందో ఆ యొక్క సిద్ధి అంటే కాస్మిక్ ఎనర్జీ రూపంలో ఒక స్త్రీ రూపంలో ఇతనికి కనిపిస్తుంది. కనిపించి వీరి దగ్గరికి వచ్చి వారితోని ఇంటర్ కోర్స్ చేయమంటది. అంటే డైరెక్ట్గా మనిషి చేయడం కాదు, తనకు ఆ ఫీలింగ్స్ కలుగుతాయి.
ఎస్. ఓకే.
ఆ మంత్రం చదువుతూ ఉన్నప్పుడు వచ్చి తనపై కూర్చొని ఇంటర్ కోర్స్ చేస్తుంది.
ఓకే.
అప్పుడు ఆ మెడలో ఉన్నటువంటి ఆ యొక్క కర్ణపిశాచి మెడలో ఉన్నటువంటి బోన్స్ ఉంటాయి కదా, బోన్స్తో జపమాల ఉంటుంది ఒకటి బొక్కలతోని, ఈ రిబ్స్కి, భుజాలకి, కాళ్ళకి సంబంధించిన బొక్కలతోని ఉన్నటువంటి తీసి మెడలో వేసేస్తే అది అదృశ్యం అయిపోతుంది.
ఆ తర్వాత నుంచి కర్ణపిశాచి తన సిద్ధి తనకు వచ్చేసింది అని అర్థం.
ఓకే.
ఆ వచ్చిన తర్వాతకి ఎలా అయిపోతుంది అని అంటే ఏమవుతుంది ఈ కర్ణపిశాచి నేర్చుకుంటే ఏమవుతుంది అని అంటే, ఎవరో పొలిటికల్ లీడర్ వచ్చాడు, చూడగానే నువ్వు పలానా సమయంలో పుట్టావు, పలానా సమయంలో పెరిగావు, పలానా అమ్మాయిని చేసుకోవాలనుకున్నావు, పలానా అమ్మాయిని చేసుకున్నావు, నువ్వు పెళ్లి చేసుకున్న ఎఫైర్స్ పెట్టుకున్నావు, నువ్వు మ్యారేజ్ అయిన తర్వాతకి ఈ రాజకీయాల్లోకి వచ్చావు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతకి నీకు పలానా పోస్ట్ కావాలి, ఇక నీకు అది ముందు వచ్చే ఛాన్స్ కూడా లేదు, నువ్వు కాకుండా నీ భార్యను ఎమ్మెల్యేగా నిలబెట్టి తన టైం బాగుందని చెప్తాడు.
హ్మ్. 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 అవును. ఆహాహాహా!
కదా ఇంత గతం చెప్పిన వాడు అంటే భూత భవిష్యత్ వర్తమానాలు చెప్తున్నప్పుడు ఎందుకు వినరు?
ఆ!
అబ్బా బాబా మీరు చెప్పేశారని చెప్పేసి డబ్బులు ఇచ్చేస్తారు, పాటిస్తారు.
హ్మ్. అవును.
ఇది వచ్చిన తర్వాతకి ఇతను ఒక సిద్ధుడయ్యాడు కదా, జపం చేస్తూనే ఉంటాడు, ప్రాపర్గా గురుముఖంగా వచ్చింది, బాగానే ఉంది.
అవును. అవును.
ఇతను ఎప్పుడైతే చనిపోయే స్టేజ్ వస్తుందో అక్కడ ఉంటుంది సార్ టార్చర్.
హ్మ్. ఏంటి సార్ అది?
ఈ చనిపోయే టైంకి మళ్ళీ సిద్ధి ఇంకెవరికైనా ట్రాన్స్ఫర్ అవ్వాలి.
అబ్బో!
ఇతను వెళ్ళి నేను నీకు చెప్తుందా అని అడగకూడదు.
ఆహాహాహా!
ఎవడో ఒకడు ఇతను బాగా చెప్తాడని తెలిసి, ఇతను ప్రాక్టీస్లో ఉన్నాడని తెలిసి తన దగ్గరికి వచ్చి అడగాలి.
ఆ! హ్మ్. ఓకే.
అప్పుడు ఇతను చెప్పాలి, అప్పుడు ఇతనికి ఉపశమనం.
హ్మ్. హ్మ్.
లేదనుకోండి ఇతను చనిపోయిన తర్వాతకి శరీరం కూడా సరిగ్గా కాలదు.
హ్మ్. ఆ!
టైర్ కాలిస్తే ఎలా స్మెల్ వస్తుందో ఆ స్మెల్ వస్తుందంట. వచ్చినటువంటి ఆ వాసన కూడా సరిగ్గా బయట జనాలు జీర్ణించుకోలేక అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఈ వెళ్ళిపోయిన తర్వాతకి మన శరీరం విడిచిన తర్వాతకి ఒక లోకం నుంచి ఇంకో లోకంలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
రీసెంట్గా చిన్న చిన్న మన ఈ సిలికాన్ స్టిక్కర్స్ పెట్టి అసలు మనిషి చనిపోతే ఏం చేస్తారో నావిగేట్ చేద్దామని చెప్పి యూకేలో, యూరోప్లో చేశారు.
హ్మ్.
చనిపోగానే ఇమీడియట్గా తన లోపల నుంచి ఒక రకమైనటువంటి రే కొన్ని వేల కిలోమీటర్ల దూరానికి వెళ్ళిపోయింది, అంటే వేరే లోకానికి వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే.
అలా వెళ్తుంది.
హ్మ్.
అలా వెళ్ళకుండా ఈ లోకానికి మధ్య లోకానికి మధ్యలో తిరుగుతుంటారు.
హ్మ్.
వాళ్ళే పిశాచాలు అవుతారు.
అబ్బో!
అతనికి సద్గతులు ఉండవు, అతనికి ఎటువంటి కార్యక్రమాలు చేసినా అందవు, అలా ఆగిపోతాడు.
ఆ! హ్మ్. హ్మ్.
మీకు చిన్న విషయం చెప్తా,
సచ్చినా ఉండ ప్రశాంతత ఉండదంటారా?
ఉండదు. చిన్న నిజంగా జరిగిన సంఘటన చెప్తా, ఇది లైవ్లో జరిగింది, అదే విషయం చెప్తున్నా.
ఓకే.
ఒక పిల్లవాడు ఈ కర్ణపిశాచ విద్య నేర్చుకోవాలని చెప్పేసి ట్రై చేసి మంత్రం ఎక్కడో దొరికించుకొని, అతను చాలా ఇంట్రోవర్ట్, నార్త్ ఇండియాలో జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
చదువుదామని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాంటాక్ట్ చేసిన 10 రోజులు 15 రోజులు కాంటాక్ట్లో లేడు. వాళ్ళ ఫ్రెండ్కి డౌట్ వచ్చింది, ఎప్పుడు వీళ్ళు సీక్రెట్గా ఒక చోట మీట్ అవుతారు, అతనికి ఎటువంటి అలవాటు లేవు.
హ్మ్.
వెళ్ళేసరికి పేపర్లో ఏవేవో రాసున్నాయి, అతను ఒక మందు బాటిల్ మధ్య వరకు అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వామాచార పద్ధతిలో ఏంటంటే సాత్వికంగా ఉండకుండా కొంచెం హార్ష్గా ఉంటుంది.
హ్మ్.
పంచమకారాలు అంటారు, మద్యము, మైథునము, మాంసము, అర్చ్యము, ఇలా ఉంటాయి, 5 ఉంటాయి అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిని పంచమకారాలు అంటారు.
హ్మ్.
ఇవి ఉన్నప్పుడు ఏమవుతుందనంటే ఇవి తీసుకోవాలి ఖచ్చితంగా.
హ్మ్.
ఈ పిల్లవాడు ఏం చేస్తాడనంటే తీసుకొని పడిపోయాడు.
ఓకే.
వీడు తీసుకెళ్ళి హాస్పిటల్లో వేశాడు.
ఆ!
వాళ్ళ నాన్న వాళ్ళని పిలిచారు.
హ్మ్.
సరే వాళ్ళ నాన్న వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ చేయించారు, అయిపోయింది.
హ్మ్.
ఇతని తర్వాతకి ఏమైందంటే విపరీతంగా మందు తాగడం స్టార్ట్ చేసి లివర్ పోతుందేమో అని అంటే ఇతను ఇట్లా చేస్తున్నాడని చెప్పేసి వాళ్ళ నాన్న వాళ్ళందరూ కౌన్సిలింగ్ ఇస్తే అంత ప్రాపర్గా సెట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు ఉన్నవాడు బాగా కోటీశ్వరుడు, బాగా అయిపోయింది.
అవును. అవును. హ్మ్.
అయినా కానీ ఇతనికి తగ్గల.
హ్మ్.
మళ్ళీ ఈసారి ప్రాపర్గా చేద్దామని చెప్పేసి మళ్ళీ ఒక 15 రోజులు నేను ఒక టూర్కి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళాడు.
ఓకే.
వెళ్ళి మళ్ళీ చేశాడు.
హ్మ్.
కొవ్వొత్తులు వెలిగించుకొని ఏవైతే ఉంటాయో ఆ పద్ధతులన్నీ ఎప్పుడైనా గుర్తుంచుకొని ఏ విద్య అయినా గురువు లేని విద్య గురుతెట్లు తెలుసునో తాళపు చెవిలేక తలుపెట్లు తీయునో అన్నట్టు ఎప్పుడు కూడా గురుముఖంగా ఏదైనా నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు కొన్ని అయితే నేర్చుకోకూడదు, కొన్ని నేర్చుకుంటే అయితే ఇది నేర్చుకునే క్రమంలో సాంసారిక జీవితంలో ఉండకూడదు.
అదే. హ్మ్. హ్మ్.
తను ఉండి మీరు పిలిస్తే ఒక 2 రూపాల్లో 3 రూపాల్లో పిలవాలి.
ఓకే.
తల్లిగా కానీ, చెల్లిగా కానీ, భార్యగా కానీ పిలవాలి.
హ్మ్.
అలా కర్ణపిశాచి వచ్చిందనుకోండి, అది ప్రాపర్గా నువ్వు సిద్ధించకపోతే మీ తల్లి నువ్వు ఎవరిని పిలిస్తే వాళ్ళకి ఎఫెక్ట్ ఇస్తుంది, మీ తల్లికి లేదా మీ సిస్టర్కి లేదా మీ భార్యకి.
హ్మ్. హ్మ్. అబ్బో! హ్మ్.
సో చాలా డేంజర్, అనవసరమైనటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇతను అలా చేశాడు. ఈసారి ఏమైందంటే వాళ్ళ ఫ్రెండ్ మళ్ళీ వచ్చాడు, చూశాడు.
హ్మ్.
ఈసారి ఇతను న్యూడ్గా పడిపోయి ఉన్నాడు, కొవ్వొత్తులన్నీ వెలిగించున్నాయి, పేపర్లన్నీ తగలబెట్టేశాడు. వీడిని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. వీడిని తిట్టేసి అతను వెళ్ళిపోయాడు. కానీ 13th day నుంచి తనకు సిద్ధి స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
వచ్చి అని అన్నీ వినిపిస్తుంది.
ఓకే.
ఇతను ప్రాపర్గా నేర్చుకోకపోయేసరికి ఏమైందనంటే ఏది చూస్తే దాని గురించి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చెప్పడం స్టార్ట్ చేసింది.
ఓకే.
భరించలేకపోయాడు. ఇప్పుడు ఆ కప్పును చూశారు, ఈ కప్పు పలానా చోట తయారైంది, పలానా చోట తయారు చేశాడు, ఇంకో 3 రోజుల్లో పగిలిపోతుంది.
ఆ! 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 ఓకే.
మనిషిని చూడండి, ఇగో ఈ పని మనిషి కొన్ని రోజు వీళ్ళ భర్తతో ఇంత టార్చర్ అనుభవిస్తుంది, కొన్ని రోజుల్లో ఈమె భర్తకు డైవర్స్ ఇచ్చేసి ఇంకొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది.
హ్మ్.
నాకెందుకు అది? నువ్వు అడగలే, నువ్వు ప్రాపర్గా తనని ట్యూన్ చేయలేదు.
హ్మ్. యెస్. అవును.
సో ఉన్నవి లేనివి అన్నీ చెప్పి తట్టుకోలేకపోయాడు అనమాట. తిండి లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, ఎటువైపు చూడట్లేదు, చూస్తే కన్నపిశాచి చెప్పేస్తుంది.
ఆ! ఓకే.
నాకెందుకురా ముర్రా అన్న వినట్లే అది.
ఆ!
ఆ స్టేజ్లోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
వాళ్ళ నాన్న ఒక పెద్ద బాబాని కలిసి, జ్యోతిష్యులను కలిసి దాన్ని తీయించేసి క్లియర్గా వార్నింగ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
16 గంటల పాటు హోమం చేస్తే బయటపడ్డాడు, చచ్చిపోయేవాడు బతికాడు.
అబ్బబ్బబ్బా! ఓకే.
సో అనవసరమైనటువంటి వాటి జోలికి పోకూడదు.
హ్మ్.
ఈ వామాచార పద్ధతిలో ఒకటనే కాదు సార్, నేను చెప్పింది చాలా చిన్నది, 13 రోజుల్లో సిద్ధించేటువంటి చిన్న విషయం.
యెస్. అవును. ఓకే.
కొన్ని ఉంటాయి, నీళ్ళలోనే నిల్చోబెట్టి ఒక గురువు అంటే అఘోరులకు ఇవాళ రేపు వస్తున్నారు చాలామంది, నేను అఘోరాని అది ఇది అని చెప్పి.
ఆ! హ్మ్. హ్మ్.
కరెక్ట్ కాదు.
హ్మ్.
అసలు అఘోరిని నీళ్ళలో నిల్చోబెట్టి మంచి చలిలో ఇక్కడ దాకా నీళ్లు పెట్టి మంత్రం చదువు వనకొద్దు అంటాడు.
ఓకే.
మంత్రం చెప్పి హోమం చేస్తారు. అంటే పంచభూతాలతోనే వాళ్ళకి చేయిస్తారు.
హ్మ్. యెస్.
హోమంలో నుంచి ఆకారం వచ్చి బగలాముఖికి చేసిన లేకుంటే తారాకు చేసిన ఆకారం వచ్చి వీళ్ళ మీద కూర్చుంటుంది.
హ్మ్. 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 యెస్.
అవి కూడా పట్టించుకోవద్దు నువ్వు అంటాడు.
ఓకే.
అవన్నీ కూడా నిన్ను మభ్యపెట్టడానికి, నువ్వు ఈ విద్యలోకి రాకుండా చేయడానికి అంటారు.
ఓకే.
చాలా డేంజర్.
హ్మ్.
వామాచార పద్ధతిలో అన్ని మాంసము, మైథునము, మందు ఇవే ఉంటాయి కాబట్టి అంత శ్రేష్టం కాదు.
హ్మ్. హ్మ్.
అయితే ఇవన్నిటికీ కూడా ఎక్కడంటే శ్మశానం.
ఓకే.
శ్మశానంలో ఎందుకనంటే శ్మశానానికి మించినటువంటి సైంటిఫిక్ ల్యాబ్ ఇంకోటి లేదు.
ఓహో!
అంతేకాదు సార్, అక్కడికి ఎంతమంది విజ్ఞాన శాస్త్రవేత్తలు వచ్చి అక్కడ ఖననం చేసి ఉంటారు, అవునా కాదా?
హ్మ్. అవును. అవును.
అతను ఆఖరు 11 రోజులు అక్కడ స్పెండ్ చేశాడా?
అవును.
అతని యొక్క బ్రెయిన్లో ఉన్న విద్యని, అతనికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ని, అతనికి ఉన్న ధనం, ఆఖరికి లంక బిందెలు ఎక్కడున్నా కూడా పక్కన వాడికి చెప్పుకుని బాధపడతారంట, నేను ఇంత డబ్బు దాచిపెట్టారా అని.
ఆ!
సో ఎవడైతే సిద్ధి చేస్తాడో వాళ్ళకి అవన్నీ తెలుస్తుంటాయి, అంత నాలెడ్జ్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి వామాచారం చాలా డేంజర్, దక్షిణాచారం చాలా బెస్ట్.
హ్మ్. సార్, ఈ వామాచారంలో ఒక చిన్న డౌట్ ఉంది సార్. దీంతోని ముగించేద్దాము.
ఓకే,
సో, కర్ణ పిశాచి విద్య నేర్చుకుంటే రాత్రి లేపి మరి నాకు పిల్లిని చంపి భోజనం పెట్టమని చెప్పేసి అడుగుతుంది అని చెప్పేసి కొంతమంది విన్నాను నేను కొంతమంది దగ్గర.
ఉంటాయి సార్.
నిజమేనంటారా?
ఇది మీరు చెప్పింది చాలా చిన్నది సార్.
ఆహా!
అసలు లిటరల్గా ఇగో నేను అందులో ఉన్నాను, లేదా నువ్వు పలానా అమ్మాయిని కావాలనుకున్నావు కదా, నీ సిద్ధి అదే కదా, అగో ఆ అమ్మాయిని నువ్వు మైథునం చేయి నీకు అయిపోతుంది అని మభ్య పెడుతుంది.
హ్మ్. ఆ! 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 ఓకే.
అయితే సిద్ధించేటప్పుడు ప్రాపర్గా మనం చేస్తే ఇలాంటివి ఏవి ఉండవు.
హ్మ్. ఓకే.
అలా కాకుండా కనుక ఉంటే చాలా చాలా ఇబ్బందులు అనుభవించాల్సి వస్తుంది.
హ్మ్.
చాలా బుక్స్ కూడా ఉన్నాయి సార్.
ఓకే.
ఒక ఆయన 30 సంవత్సరాల పాటు చేసి అతను చాలా మామూలు మనిషిలాగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఎలా ఉన్నా దానికంటే ఇంకా పంచ కట్టుకొని ప్రశాంతంగా ఉంటాడు.
హ్మ్.
అతనికి కర్ణపిశాచి విద్య వచ్చు, అతను పుస్తకాలు రాశారు.
ఓకే. హ్మ్.
అరే పొయ్యి పొయ్యి ఎవడు కూడా ఇట్లాంటి వాటి జోలికి పోకండ్రా బాబు, నాశనం అయిపోతారు.
అబ్బబ్బబ్బా! హ్మ్.
అయితే ఈ కర్ణపిశాచి విద్య కనుక గత జన్మలో ఉంటే, నేర్చుకొని ఉంటే, వారు అక్కడంతా పూర్తిగా సరిగ్గా శిష్యులకు ఇచ్చేసి ఉన్నా కానీ పూర్వజన్మ వాసనలు ఉంటాయిగా, జ్యోతిష్యులుగా పుడతారంట.
హ్మ్. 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 అవును.
నిజం సార్. అందుకని జ్యోతిష్యులకి జరగబోయే విషయాలు తెలుస్తాయి కాబట్టి ఏదో ఒక ఆధారంగా తెలుస్తాయి, ఎక్స్టెంట్ టు అన్ ఎక్స్టెంట్ తెలుస్తాయి.
యెస్ సార్. యెస్. అవును. హ్మ్.
ఎన్టీ రామారావు గారు ఎప్పుడు చనిపోతారో కూడా చెప్పిన జ్యోతిష్యులు ఉన్నారు.
ఓకే.
ఆ జ్యోతిష్యుడి యొక్క ఇంట్లో ఉన్న వాళ్ళకే పలానా ప్రాబ్లం ఉంటుందంటే చెప్పుకోలేకపోయాడు, అంతటి ఎఫెక్ట్ ఇస్తుంది.
ఓకే. యెస్.
కాబట్టి కర్ణపిశాచి విద్య ఉంది, అది నిజమే.
Yeah!
దాంతో అంత జోలికి వెళ్ళొద్దు, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు చాలు, మనకొద్దు.
ఎస్. సో, మొత్తంగా దీంట్లో చాలా విషయాలు నేర్చుకున్నాం సార్. పెళ్లి దగ్గర నుంచి, జ్యోతిష్యం దగ్గర నుంచి ఏంటి, ఎట్లా అనేది. చివరిలో నాకు ఈ వామాచారం పూజ గురించి అయితే చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. దీని గురించి స్పెషల్‌గా ఒక స్టోరీ చేద్దాం సార్.
తప్పకుండా.
Thank you. మీ సమయాన్ని కేటాయించి చెప్పినందుకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి అందరికీ.